Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అనామికకి చుక్కలు చూపించబోతున్న అప్పు కళ్యాణ్ ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కావ్య రూమ్లో బెడ్షీట్ మడత పెడుతూ ఉంటే రాజ్ వస్తాడు. రాజ్ చాలా ప్రేమగా కావ్య దగ్గరికి వస్తూ ఉంటే కావ్య ఒక్కసారిగా వెనక నుంచి వచ్చిన రాజును చూసి ఉలిక్కిపడి బెడ్ మీద కూర్చుంటుంది. ఏంటండి ఎలా వచ్చారు అని చెప్పి సిగ్గుపడుతూ అంటూ ఉంటే, ఏ రాకూడదా అని చెప్పి రాజ్ అంటూ ఉంటే, ఆ మీకోసమే వెయిట్ చేస్తున్నానండి, త్వరగా కానివ్వండి అని చెప్పి అంటూ ఉంటుంది. వెంటనే రాజ్, ఇదేంటిది ఇంత ఫాస్ట్గా ఉంది, ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలో తెలియట్లేదు కళావతి అని చెప్పి అనగానే, అదేంటండి మీరు ఎప్పుడూ కూడా చెయ్యంది, మీరు నోరారా అంటే వినాలనుంది అని చెప్పి అడుగుతుంది. వెంటనే రాజ్ ఉలిక్కి పడతాడు. ఏ కళావతి ఏం చెప్తాననుకుంటున్నావు అనగానే, అదేనండి సారీ, మీరు ఇంతవరకు ఎవ్వరికీ కూడా క్షమాపణ చెప్పింది లేదు కదా, మీ నోటితో చెప్తే వినాలనుంది అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా రాజ్, ఏయ్ ఏమనుకుంటున్నావు, నేను నీకెందుకే సారీ చెప్పాలి అని చెప్పి అంటాడు. అదేంటండి నాకు కాకపోతే ఇంకెవరికి చెప్తారు, ఆ రోజు అత్తయ్య గారు హాస్పిటల్లో హార్ట్ అటాక్ వచ్చినప్పుడు నన్ను ఎన్ని తిట్లు తిట్టారు, మీ అమ్మకేమన్నా అయితే నా మొహం కూడా చూడనన్నారు, చివరాఖరికి మీ అమ్మ ఆ రకంగా అయిపోవడానికి కారణం నేనేనని నిందించారు. మరి ఈ మాటలన్నీ పడ్డాను కదా, మరి అలాంటప్పుడు అదంతా ఇప్పుడు నా మూలంగానే అత్తయ్య నార్మల్ అయ్యారు కదా, ఇప్పుడు ఏమంటారు? మొత్తానికి మావయ్య గారిని అత్తయ్య గారిని కలిపింది ఎవరండి అని చెప్పి అంటుంది కావ్య. నువ్వే కలిపావు, కాకపోతే నేను సారీ చెప్పడానికి రాలేదు అని చెప్పి అంటాడు. అదేంటి నాకు మీ వైపు నుంచి సారీ చెప్పించుకోవాలనే ఉంది అనగానే, నేను సారీ చెప్పాలా లేదంటే ఇంకా అంతకంటే మించి వేరేమన్నా చెప్పాలా అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా కావ్యకి లైట్ వెలుగుతుంది. ఏమన్నారు అనగానే, ఆ ఏదోటి అన్నానులే, ఈరోజు నీకు నేను చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నాను కళావతి అని చెప్పి అంటాడు. ఏంటో అని చెప్పి కావ్య అనగానే, అవన్నీ కూడా అందరూ నిద్రపోయానాక మనం టెర్రస్ పైకి వెళ్ళినాక నీకు నేను సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను, ఈ విషయాలన్నీ కూడా మనం కూర్చొని మాట్లాడుకుందాం అనుకుంటున్నాను. కరెక్ట్గా పెళ్ళయ్యి సంవత్సరం రోజు నీకు సర్ప్రైజ్ చేసి అన్ని విషయాలు చెప్పాలనుకున్నాను, కానీ సడన్గా ఈ మాయ బిడ్డను తీసుకొని రావడం, డాడీని ఇరికించడం ఇదంతా అయిపోయింది. ఇక అవన్నీ కూడా మర్చిపోయి మనం కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలని నీకు నేను చెప్పాలని వచ్చాను. నైటు తొందరగా నిద్రపోవద్దు అనగానే, సరే సరే మీరు ఏం చెప్తారో ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి కావ్య రాజు అయితే ఇద్దరు చాలా కొత్తగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అది విన్న అనామిక దూరం నుంచి గమనించి, అంటే ఏంటి వీళ్ళిద్దరూ కూడా హ్యాపీగా చేసేసి ఇక ఈ ఇంటికి మంచి పేరు తెప్పించేసుకుంటారనమాట. ఇంకా నేనెందుకు కళ్యాణ్ని ఇంతకాలం దూరం పెట్టాను. ఖచ్చితంగా ఈ కావ్యక్క రాజ్బాబు గారు కలిసి బిడ్డని ప్లాన్ చేద్దాం అనుకుంటున్నట్టున్నారు. నేను తొందరగా బిడ్డని కనాలి, అప్పుడే నేను చెప్పినట్టు కళ్యాణ్ నాకు నా గ్రిప్పులో ఉంటాడు. కళ్యాణ్ ఎన్ని మాటలన్నా పర్వాలేదు, కళ్యాణ్ని మాత్రం నా గుప్పెట్లో పెట్టుకుంటాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అనామిక. ఇక ఇక్కడ చూస్తే కళ్యాణ్ అయితే అప్పుకు జరిగిన విషయాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు వన్ బై వన్. అప్పు నా విషయంలో ఎప్పుడు కూడా అందరి ముందు దోషిలాగా అందరి ముందు తలదించుకునే పరిస్థితి ఏర్పడుతుంది కేవలం నా మూలంగా. ఈరోజు మా పెదనాన్న గురించి అప్పు అంతగా హోటల్ రూమ్లో అందరి ముందు దోషిలా నుంచున్న నోరు ఎత్తి ఒక్క మాట కూడా ఎవరిని అనలేదు. తన దారిన తను వెళ్ళిపోయింది. బ్రో ఎప్పుడు కూడా చాలా కరెక్ట్గా ఉంటుంది, తొందరపడి ఎవరిని నిలదీయదు అని చెప్పి అప్పు గురించి కొత్తగా ఆలోచించడం మొదలు పెడతాడు కళ్యాణ్ అయితే. ఇక అప్పుని ఒకవైపు ఇంట్లో వాళ్ళు, ఇదిగో అప్పు, ఇక నువ్వు రోజు రోజుకి రోజు రోజుకి బయటకు వెళ్ళి నువ్వేమీ సంపాదించాల్సిన అవసరం లేదు, మీ నాన్నగారు ఎంతో కొంత సంపాదిస్తున్నారు, ఇక నువ్వు బట్టల విషయం అంటావా నేను అడ్డు చెప్పను, కానీ నువ్వు ఆ పిజ్జా డెలివరీలో అవన్నీ మానుకో, ఇక కళ్యాణ్ బాబును కూడా మర్చిపో, అంటే ఫ్రెండ్షిప్ని మర్చిపో, ఎలాగో రేపో మాపో నీకు పెళ్లి చూపులకి సంబంధాన్ని చూడమని చెప్పాను, ఖచ్చితంగా ఈ వారం రోజుల్లో నీకు పెళ్లి చూపులు అవుతాయి, తర్వాత నీకు పెళ్ళి అవుతుంది, అత్తగారింట్లో ఉండి నువ్వు ఏమన్నా చెయ్యి అని చెప్పి అంటూ ఉంటుంది కనకం. అదేంటమ్మా పెళ్లి చూపులేంది, ఎవరిని అడిగి నువ్వు చెప్తున్నావు అని చెప్పి అనగానే, ఎవరిని అడగాలి, ఏ మీ అక్కలిద్దరికీ పెళ్లి చేసి పంపించాను, ఇక నీ వంతు, నిన్ను కూడా పెళ్లి చేసి పంపించేస్తే నాకు తల మీద ఉన్న భారం దిగిపోతుంది అనగానే, ఏంటమ్మా తల మీద భారం, నేను నిన్ను భారంలా అనిపిస్తున్నానా ఏంటి, అయినా వాళ్ళెవరో ఏదో అన్నారని నాకు పెళ్లి చేసి తోలుడేంటి, నాకు నచ్చినప్పుడే నేను పోతా, అనవసరంగా కాదు కూడదని పెళ్లి చూపులు అరేంజ్ చేస్తే వాడి తల మీద ఒక్కటిచ్చి ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తా అని చెప్పి షూ వేసుకొని నేను వెళ్తున్నా అని చెప్పి బయటికి వెళ్ళిపోతుంది అప్పు. ఇక కనకమైతే ఏంటండి దీని రోజు రోజు రోజుకి దీని వేషాలు చూస్తుంటే భయం వేస్తుంది, పెళ్లి కొడుకుని కొట్టడం ఏంటండి, మీరేమన్నా అంటారేమోనని కనీసం కొంచెం కూడా భయం లేదు దానికి అనగానే, అది ఏం తప్పు మాట్లాడింది, దాన్ని అడిగి పెట్టకుండా ఎందుకు నువ్వు ఈ మాటలన్నీ చెప్తావు, అయినా ఎవరో ఏదో అన్నారని మన కూతురు గురించి మనం తప్పుగా అని తొందరగా పెళ్లి చేసి పంపించేయాలా, దాని మనసుకి ఎప్పుడు కుదురుపడి ఎప్పుడు పెళ్లి చేసుకుంటానంటే అప్పుడే చేస్తాను, ఇప్పుడు ఇద్దరు కూతుర్లు చేసి వాళ్ళు బాగా సుఖంగా సంతోషంగా ఉన్నారా ఏంటి కనకం, నువ్వు ఇలాంటి మాటలన్నీ మర్చిపో అని చెప్పి ఇక కృష్ణమూర్తి కూడా కనకంకి చెప్తాడు.
ఇక అప్పు బయటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే ఇక కళ్యాణ్ కూడా కారులో వస్తూ ఉండగా కళ్యాణ్ అప్పు కనబడగానే బ్రో బ్రో అని చెప్పి ఇక ఆపుతాడు. ఇక కళ్యాణ్ చూసి అప్పు వెంటనే, ఏంటి ఇక్కడికి వచ్చావు, ఇటువైపు నువ్వు రావు కదా, మళ్ళీ ఎందుకు ఇటు వచ్చావు? ఇన్ని జరుగుతున్నా కూడా మన ఇద్దరం మాట్లాడుతూ ఉంటే నాకే ఏదో గిల్టీగా ఉందిరా బాయ్, మన ఫ్రెండ్షిప్ గురించి అందరూ రకరకాలుగా మాట్లాడుకోవడం నాకు నచ్చట్లేదు. ఈ విషయంలో నిజానికి నువ్వెంత ఫీల్ అవుతున్నావో అంతకు పదింతలు నేను ఫీల్ అవ్వాల్సి వస్తుంది. చేసి నువ్వు నన్ను కలవద్దురా బాయ్ అని చెప్పి అప్పు వెళ్ళిపోతుంటే, ఆగు అప్పు, నీతో మాట్లాడడానికే వచ్చాను అని చెప్పి అనగానే, ఏంటో చెప్పు అని చెప్పి అప్పు ఇక అడుగుతుంది. ఇక్కడ కాదు పద అని చెప్పి ఇక కారుకు ఎక్కించుకుంటాడు. కారులోంచి ఇద్దరు ఒక పార్కు దగ్గర ఆపి, పద బ్రో నీతో నేను చాలా విషయాలు మాట్లాడాలి అని చెప్పి అనగానే, ఏందిరాబాయ్ ఏంటి మొహమంతా ఏంటోలా ఉంది, ఏదో ఏదో పెద్ద విషయమే చెప్పడానికి వచ్చినట్టున్నావు అనగానే, అవును బ్రో నువ్వు నాకు కొంచెం హెల్ప్ చేయాలి అని చెప్పి అంటాడు. ఏ హెల్ప్ రాబాయ్, ఏంటి ఏం హెల్ప్ చేయాలి అని చెప్పి అడగగానే, నువ్వు నాకు ఎప్పుడో మాటిచ్చావు, ఏ విషయంలో అయినా నీ ఫ్రెండ్కి నువ్వు అడగచ్చు, నీ ఫ్రెండు ఏ ఏ క్షణంలో అయినా నీ ఫ్రెండ్షిప్ వదిలి వెళ్ళదు అని చెప్పి నాకు ప్రామిస్ చేసావు బ్రో. అలాంటిది ఇప్పుడు వాళ్ళందరూ ఏదో అనుకుంటున్నారని నన్ను నువ్వు కలవద్దు అని చెప్పి చెప్తున్నావు, అది ఎంతవరకు కరెక్టు అని చెప్పి అంటాడు కళ్యాణ్. మరి ఏందిరాబాయ్ ఇది, మనిద్దరం ఫ్రెండ్షిప్ అని చెప్పి అందరికీ చెప్తున్నా అందరూ నమ్ముతున్నా నీ భార్య అనామికరాలొక్కదే నమ్మట్లేదు, అది కూడా చాలా ఘోరంగా అనుమానిస్తుంది. అందుకే ఏదో ఒకటి నేను నా తంటాలు నేను పడతాను, నువ్వైనా నీ భార్యతో మంచిగా సంసారం చేసుకోరా బాయ్, ఎందుకు వచ్చింది చెప్పు అనగానే, నేను అనామికతో సంసారం చేయడమా, అది కుదరదురా, కుదరదు బ్రో. ఎందుకంటే అనామిక నేను ప్రేమించినప్పుడు అమ్మాయిలా లేదు, ఇప్పుడు తను మారిపోయింది, తను కేవలం డబ్బు కోసమే ఇదిగో నాతో పాటు ఇంట్లో ఉంటుంది, అంతకు మించి నా మీద ప్రేమ లేదు, మా ఇంటి మీద తనకి గౌరవం లేదు. అందుకే ప్రతిసారి ఏదో ఒక విధంగా నన్ను నిన్ను అంటగలిపి ఈ ఇంట్లో ఏదో సాధించాలని తను వచ్చినట్టు నాకు అనిపిస్తుంది అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా అప్పు షాక్ అయిపోతుంది. ఏంటి కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావు అనగానే, నీకు ఒక విషయం చెప్పాలా, ఆ రోజు మనిద్దరం ఆ మాయని వెతుక్కుంటూ హోటల్ రూమ్కి వెళ్ళాం కదా, అప్పుడు మనం రూమ్లో ఉండగా తలుపు వేయించింది ఎవరో తెలుసా అనగానే అప్పు వెంటనే, ఎవరది తెలిసిందా, వాడు నాకు దొరికితే వాడు మక్కలు ఎరగదీస్తాను, చెప్పు కళ్యాణ్ అని చెప్పి అప్పు ఆవేశపడుతూ ఉంటే, ఆవేశపడద్దు బ్రో, నిజానికి అక్కడ గడియ పెట్టింది మీడియాని తీసుకొని వచ్చింది ఎవరో కాదు అనామికనే అని చెప్పి అంటాడు. దెబ్బకి షాక్ అయిపోతుంది.
అదేంటి అనామికనా? అనామికనే చేసి అందరి ముందు మనిద్దరినీ అందరి ముందు ఇంకా ఆ రకంగా మాట్లాడుతుందా? దానికి ఏమన్నా పిచ్చి పట్టిందా అని చెప్పి అంటుంది. పిచ్చి కాదు బ్రో, డబ్బు పిచ్చి. డబ్బు పిచ్చి కోసమే నన్ను కవిత్వాలు కాకరకాయలు అని చెప్పి నా వెంటపడి నా జీవితాన్ని నాశనం చేసింది. అసలు నీకు తెలియందేంటో తెలుసా? పెళ్ళైన రోజు నుంచి తను నేను ఇంతవరకు కలిసేలేము. కనీసం నన్ను ఒక్కరోజు కూడా దగ్గరికి రానివ్వలేదు. నేను కూడా తను చెప్పిన ప్రకారమే తనని దూరంగానే పెట్టాను. కానీ ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది తను అసలు ఈ ఇంటికి ఎందుకు వచ్చింది, నన్ను ఎందుకు పెళ్లి చేసుకుంది అన్నది ఇప్పుడిప్పుడే అర్థం చేసుకున్నాను అనగానే, ఏందిరాబాయ్ నువ్వు చెప్తుంటే నాకంతా ఆశ్చర్యంగా ఉంది. అనామిక నిన్ను చాలా ఇదిగా ప్రేమించింది కదా, అలాంటప్పుడు ఎందుకు ఇలా మారిపోయింది అనగానే, లేదు బ్రో మారిపోవడం కాదు, తను ఎప్పుడూ అంతే, కాకపోతే మనకి లేటుగా తెలిసింది. తన ఫోన్లో ఇక మీడియా వాళ్ళు ఫోన్ చేసి మీరు చెప్పినట్టుగా మేము అన్ని విధాలా సహకరించాము, నువ్వు చెప్పినట్టుగానే వాళ్ళిద్దరూ రూమ్లో ఉన్నప్పుడు గడియ పెట్టాను, ఇక మీరు అకౌంట్లోకి డబ్బులు వేయకుండా ఎన్ని రోజులు కాలయాపన చేస్తారు అని చెప్పి ఇక మెసేజ్ చేశారు. ఆ మెసేజ్ నేను చూశాను. ఇక చూసి నాకు చాలా అసహ్యం వేసింది. అనామిక ఎందుకు ఇంత ఘోరంగా బిహేవ్ చేస్తుందా అని చెప్పి చాలా బాధపడుతున్నాను బ్రో, ఈ విషయంలో నువ్వు నాకు సహాయం చెయ్యాలి అని అంటాడు. ఏం సహాయం చేయాలి రాబాయ్, ఏంటి? అనామికని ఏ విధంగా నిన్ను అనామికని ఒక్కడు చెయ్యాలో చెప్పు, చేసి పెడతాను అనగానే, లేదు బ్రో అనామిక అంటే నాకు ఇష్టం లేదు అని చెప్పి అంటాడు. అదేంటి అలా మాట్లాడుతున్నావు, ఇష్టం లేకపోవడం ఏంటి? తనకి నువ్వంటే చాలా ఇష్టం అని చెప్పి నువ్వు కూడా తన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, మర్చిపోయావా అని చెప్పి అంటుంది. అవును, కానీ ఒకప్పుడు అది, ఇప్పుడు కానీ కాదు. ఒక అమ్మాయి క్యారెక్టర్ గురించి ఎంత దిగజారిపోతే ఆ రకంగా పనులు చేస్తారు బ్రో. నిన్ను పోలీస్ స్టేషన్ వరకు లాగింది, ఇక మొన్న ఏమో మీడియా ముందుకి తప్పు పని చేశావని చెప్పింది. ఇక ఇవన్నీ కాకపోయినా రేపో మాపో ఇక అంతకంటే ఘోరాది ఘోరమైన నిందలు నీ మీద వేస్తుంది. అప్పుడు ఏం చేస్తావు బ్రో అనగానే సైలెంట్ అయిపోతుంది అప్పు. చూడు బ్రో, నీ విషయంలో నాకు ఎప్పుడూ కూడా గౌరవం ఉంది, నువ్వు చాలా మంచిదానివి, ఆ మంచితనంతోనే నీకు సహాయం చేయమని అడుగుతున్నాను. నన్ను ఆ అనామిక ప్రేమించింది అనగానే మీ ఇద్దరూ ఒకటి కావాలని చాలా హెల్ప్ చేశావు, సగం నీ సహాయం వల్లే మా ఇద్దరికి పెళ్లి కూడా జరిగింది. అదే సహాయం చేసి నన్ను అనామికని దూరం చేయి బ్రో అని చెప్పి అనగానే, ఏంటి కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును నిజానికి అనామిక అంటే నాకు అస్సలు ఇష్టం లేదు, అనామిక నా జీవితంలో ఉంటే నేను నాశనం అయిపోవడం, కానీ డైవర్స్ ఇవ్వాలి అనుకుంటే ఎవ్వరూ కూడా ఒప్పుకోవట్లేదు, డైవర్స్ అని చెప్పి అందరి ముందు నన్ను తిట్టారు. ఇప్పుడేమో ఆ అనామిక ఇదిగో ఇలాంటి పనులు చేస్తుంది, మన ఇద్దరిని వేరే రకంగా చూపించి నిజానికి అందరి కళ్ళు యామార్చేలాగా చేస్తుంది. అప్పుడు నీ జీవితం నా జీవితం ఇద్దరిది కూడా ఇక నాశనం అయిపోతుంది. అప్పుడు ఖచ్చితంగా వాటికన్నిటికీ బాధ్యుడిని నేనే అవుతాను. అందుకే బ్రో దయచేసి నాకు ఈ సహాయం చేయి అనగానే ఇక వెంటనే అప్పు, ఏడవకు కళ్యాణ్, ఖచ్చితంగా నువ్వు ఏం అడిగినా చేస్తాను. నీ గురించి నేను ఎంత దూరమైనా వెళ్తాను. చెప్పు ఏం సహాయం చేయాలి? దానికొచ్చి బుద్ధి చెప్పమంటావా, లేదంటే వాళ్ళ అమ్మ నాన్నకెళ్ళి రెండు తగిలించి నీ కూతుర్ని మర్యాదగా ఇంటికి తీసుకెళ్ళమని చెప్పాలా అని చెప్పనగానే, లేదు బ్రో అవేమీ అవసరం లేదు, నువ్వు నేను ఇద్దరం చాలా క్లోజ్గా ఉన్నట్టు ఇక ఆ అనామికకి తెలియాలి. మనిద్దరం అది ఏ నిందైతే వేయబోతుందో అలాంటిలాగే మనం దాని ముందు కనబడాలి, దాన్ని హింస పెట్టాలి, దానికి దానే ఇక ఇంటి నుంచి పారిపోయేలాగా చెయ్యాలి బ్రో, అదే నువ్వు నాకు చేసే సహాయం అనగానే ఒక్కసారిగా సైలెంట్ అయిపోతుంది అప్పు. ఏంటప్పు ఆలోచిస్తున్నావు అనగానే, నువ్వు చెప్పినట్టు చేస్తాను కానీ అది కేవలం డబ్బు కోసం వచ్చింది కాబట్టి మనిద్దరం ఏ రకంగా చేసినా దానికేంటి అనగానే, లేదు అది డబ్బు కోసం వచ్చినా దాన్ని మెంటల్గా టార్చర్ చేయాలి, అది ఖచ్చితంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, దాన్ని ఎంతో కొంత ఏడిపించి తీరాలి, అది ఏ రకంగా అయితే మన ఇద్దరిని నింద వేసిందో ఆ నిందే దానికి గుండెల్లో గుచ్చేలాగా చెయ్యాలి అని చెప్పి కళ్యాణ్ అంటాడు. సరే అయితే ఎప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం అని చెప్పి నవ్వుతూ అంటుంది. బ్రో ఎప్పటి నుంచి అంటావేంటి బ్రో, ఇప్పటి నుంచే దానికి చుక్కలు చూపించాలి. నేను ఇంటికి వెళ్తాను, దాంతోపాటు నువ్వు నాకు ఫోన్ చెయ్యి, వీడియో కాల్లో మనిద్దరం తెగ రెచ్చిపోదాం, ఇదంతా కూడా డ్రామానే అని చెప్పనగానే సరే అయితే ఇక ముందు చూస్తావు కదా నువ్వు వెళ్ళు అని చెప్పి ఇక అప్పు కళ్యాణ్ ఇద్దరూ ఒకటవుతారు. ఇక అనామిక అయితే బాగా రెడీ అయిపోయి ఎప్పుడైతే కళ్యాణ్ వస్తాడో కళ్యాణ్ని నేను ఈరోజు ఖచ్చితంగా నా వశపరుచుకుంటాను అని చెప్పి తెగ రెడీ అయిపోతూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే రాజ్ కూడా ఇక కావ్యకి ఏదో ఒక విషయాల్లో చెప్తానని అన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయనకి ఇష్టమైన ఈ కలర్ శారీ కట్టుకుంటాను అని చెప్పి కావ్య మంచిగా రెడీ అవుతుంది. ఇద్దరు టెర్రస్ పైకి వెళ్తారు. రాజ్ అలాగే కావ్య ఇద్దరు కూడా మనసు విప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. రాజ్ లైఫ్లో జరిగిన విషయాలన్నీ కావ్యతో చెప్పుకుంటూ, కావ్య లైఫ్లో జరిగిన విషయాలన్నీ ఇద్దరు చెప్పుకుంటూ మనస్ఫూర్తిగా ఒకరికొకరు అర్థం చేసుకొని ఒకరి కళ్ళల్లో ఒకరి కళ్ళుతో పెట్టుకొని ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రెండు చేతులు పట్టుకొని రాజ్ ఒక్కసారిగా నన్ను క్షమించు కళావతి అని చెప్పి అడుగుతాడు. ఒక్కసారిగా కావ్య, ఏమండి నేనేదో జోక్గా అన్నాను, నిజానికి మీరెందుకండి నాకు సారీ చెప్పడం, మీరే తప్పు చేయలేదు, మీ లైఫ్లోకి నేను ముసుగేసుకొని వచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేసింది నేను, అందుకని నేనే మీకు సారీ చెప్పాలి అనగానే, లేదు కళావతి, నువ్వు నా లైఫ్లోకి ముసుగు వేసుకొని రాలేదు, అందరి ముందు ముసుగు తీసావు, కానీ నేనే నీ మెళ్ళో తాళిని కట్టాను. కానీ పేరుకు తాళిని కట్టాను, కానీ ఏ రోజు నీకు భర్తగా నేను అందరి ముందు సపోర్టుగా నుంచోలేదు. కానీ నువ్వు మాత్రం ఆ తాళికి ఎంతో గౌరవం ఇచ్చి మా ఇంటి గురించి, మా ఇంట్లో వాళ్ళ మనుషుల గురించి ఎంతగానో నువ్వు ఆప్యాయంగా ఉన్నావు. కానీ నిన్ను మాత్రం నేను అందరిలాగే అనుకుని దూరం పెడుతూ వచ్చాను. నన్ను క్షమించు, మనస్ఫూర్తిగా అడుగుతున్నాను అని చెప్పి రెండు చేతులు పట్టుకొని అడుగుతాడు రాజు అయితే. ఇక వెంటనే కావ్య కరిగిపోతుంది. ఏమండి మీరు అలా అడగద్దు అని చెప్పి అనగానే, సరే కానీ నీ చెయ్యివ్వు అని చెప్పి అనగానే చెయ్యి తీసి చేతిలో పెడుతుంది. ఇక తనతో పాటు తెచ్చుకున్న ఇక డైమండ్ రింగ్ని కావ్యకి తొడిగి ఐ లవ్ యు కళావతి అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా ఇక చాలా ఆనందపడుతుంది కావ్య. కళ్ళ నిండా కళ్ళ నిండా నీళ్లతో రాజ్ కళ్ళల్లోకి చూస్తూ ఉంటే కళావతి ఏంటా కన్నీళ్ళు అంటే, కన్నీళ్ళు కాదండి ఇవి ఆనంద బాష్పాలు. ఎప్పటి నుంచో ఈ మాట కోసం ఎదురు చూస్తున్నానండి, చివరాఖరికి ఈరోజు మీ నోటి వెంట విన్నాను, చాలండి అనగానే వెంటనే మరి నీకు నేను చెప్పాను, నాకు నువ్వు చెప్పవా అనగానే I to love you అని చెప్పి కావ్య కూడా ఇద్దరు కూడా ఒకరి మనసు ఒకరు బాగా తెలుసుకొని ఇక జరిగిన విషయాలన్నీ పక్కన పెట్టేసి ఇక నుంచి మనం కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి కళావతి, ఇక నుంచి ఎవ్వరి గురించి ఆలోచించను, నాకు నువ్వు నీకు నేను అంతే అని చెప్పి ఇద్దరు కూడా ఒకటి అయిపోతారు. రాజ్ కావ్య మొత్తానికి ఇద్దరు కూడా ఇక భార్యాభర్తల బంధాన్ని అయితే పంచుకుంటారు. ఇక ఇక్కడికొస్తే ఇక కళ్యాణ్ ఇంటికి వస్తాడు. రావడంతో ఇక పర్ఫ్యూమ్ కొట్టుకుంటూ కళ్యాణ్ దగ్గరికి వచ్చి, కళ్యాణ్ ఎలా ఉన్నా నేను అనగానే, ఒక్క నిమిషం నేను వాష్రూమ్కి వెళ్ళి చెప్తాను అని చెప్పి అప్పు ఫోన్ చెయ్యి, అది ఏవో పగటి కళ్ళు కంటుంది, దాన్ని కొట్టి చంపేయాలన్నంత కోపం ఉంది మన ఇద్దరు వెనక చేసిన కుట్రకి, కానీ దాన్ని శారీరకంగా కాకుండా మానసికంగానే హింస పెట్టాలి, నువ్వు ఫోన్ చేయి అని చెప్పి ఇక వాష్రూమ్లోంచి బయటకు రాగానే అప్పు ఫోన్ వెంటనే చేస్తుంది. ఇక ఫోన్ లిఫ్ట్ చేసి బ్రో అని చెప్పి, చిచ్చిచ్చి బ్రో ఏంటి బ్రో, ఇక నుంచి నువ్వు నా అప్పువి, నా ప్రాణానికి ప్రాణానివి అని చెప్పి అనగానే ఒక్కసారిగా అనామిక గుండె చల్లుమంటుంది. కళ్యాణ్ అనగానే, ఏయ్ విసిగించకు, నిన్ను చూశానులే, అచ్చం గంగిరెద్దులాగా తయారయ్యావు, అటువైపుకి వెళ్ళు, నేను మాట్లాడినాక నీతో మాట్లాడతాను, ఇప్పుడు నాకు ఎంతో ప్రాణానికి ప్రాణమైన నా అప్పు చేసింది అని చెప్పి చెప్పు, అయినా నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను, వీడియో కాల్ చేయొచ్చు కదా అని చెప్పి కళ్యాణ్ అంటూ ఉంటే ఇప్పుడే చేస్తాను అని చెప్పి ఇంకా వీడియో కాల్ చేసి ఇద్దరు కూడా చాలా చిలిపిగా మాట్లాడుకుంటూ ఉంటారు. అనామికకి రగిలిపోతూ ఉంటుంది. ఇక సరే కానీ మనిద్దరం ఈరోజు ఎక్కడికి వెళ్దాం అనగానే, ఇప్పుడా ఎక్కడికి అని చెప్పి అప్పు అంటూ ఉంటే, ఇప్పుడు కాదులే, అందరూ నిద్రపోయినాక మనిద్దరం ఎక్కడికైనా వెళ్దాం, పార్క్ కానీ హోటల్ కానీ నీ ఇష్టం, ఎక్కడికైనా వస్తాను అని చెప్పి అప్పు అంటూ ఉంటే ఇక గుండెలో నుంచి లోపల నుంచి బాధతో తట్టుకోలేక, కళ్యాణ్ ఎవరితో మాట్లాడుతున్నావు, అసలు భార్యని ముందుగా పెట్టుకొని నువ్వేంటి ఆ అప్పుతో మాట్లాడుతున్నావు అనగానే వెంటనే కళ్యాణ్ దగ్గర నుంచి అప్పు అంటుంది, ఇదిగో కళ్యాణ్ ఒక్కసారి ఆ అనామికురాలకి నా వీడియో కాల్ని ఫేస్ని ఫేస్ టు ఫేస్ చెయ్యి అనగానే, ఏయ్ ఇదిగో నా అప్పు నీతో మాట్లాడిద్దంట అని చెప్పి కళ్యాణ్ ఫోన్ ఇవ్వగానే, ఏయ్ ఏంటే తెగ వలసి కొట్టుకుంటున్నావు, నా భర్తకి ఫోన్ చేసి నా ముందే నువ్వు ఇలాంటి పనులు చేస్తావా నిన్ను అనగానే, ఏం చేస్తావే నువ్వు పేరుకి ఏదో ఇంటికి వచ్చిన కోడలివి, కానీ నీకంటే ముందే నేను కళ్యాణ్ లైఫ్లో ఉన్నాను. అయినా నువ్వేంటే ఎంతసేపు చిన్నపిల్లలు కంప్లైంట్ పెట్టినట్టు పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ పెడతాను, అత్త వాళ్ళకి చెప్తాను, ఇవన్నీ నా దగ్గర కుదరవు, ఫేస్ టు ఫేస్ ఇంకొకసారి నా గురించి ఏదన్నా చెత్తగా మాట్లాడావనుకో మొహం పచ్చడి చేస్తాను. నిన్నటి వరకు ఏదో అనుకున్నా, కానీ నువ్వు ఎప్పుడైతే నన్ను కళ్యాణ్ని ఆ రూములో పెట్టి తాళం వేశావో అప్పుడే అర్థం చేసుకున్నా, ఇక నా లైఫ్ అంతా కళ్యాణ్ అని, కళ్యాణ్తో నేను హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ ఉంటా, ఇదే ఇంటికి కోడలనవుతా, నువ్వు ఏం చేస్తావో చేసుకోపా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది అప్పు. ఇక అంతే, కళ్యాణ్కి కడుపు నిండిపోతుంది. అమ్మయ్యా దీనికి బాగా కోటా ఇచ్చింది అని చెప్పి, ఏంటి ఏమంటుంది నా అప్పు అనగానే, నీ అప్పునా అనగానే, మరి నీ అప్పునా, నీ మోహానికి అంత సీన్ లేదులే, ఏంటి ఈ పగటి వేషం, అసలు ఆ పువ్వులేంటి, ఆ చీరేంటి, ఆ ఆముదం తగినట్టు ఆ మోహం ఏంటి, వెళ్ళి బయట పడుకోపో, ఈ రూమ్లో నువ్వు పడుకుంటే నాకు అసహ్యం, అసలు నీ మోహం అంటేనే అసహ్యం అనుకో, కానీ నువ్వు మాత్రం బయటికి పో అనగానే నేనెందుకు వెళ్ళాలి, నేనేం బయటకు వెళ్ళను అనగానే నువ్వే బయటకు పోవాలి, ఎందుకంటే ఎప్పటికైనా ఈ మంచం మీద నేను అప్పునే ఉంటాం కాబట్టి వెళ్ళిపో అని చెప్పి మెడబెట్టి గెంటేస్తాడు కళ్యాణ్ అయితే. దెబ్బకి ఇక అనామికకి పైకి రాగానే చుక్కలు కనబడతాయి. నిజంగానే చుక్కలు కనబడుతున్నాయేంటి, వీళ్ళిద్దరూ కలిసి నన్ను నిజంగా బయటకు నెట్టేస్తారా, నా జీవితం ఏమైపోతుంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే అక్కడ రుద్రాణి కనబడుతుంది. రుద్రాణి వంక ఉరిమి ఉరిమి చూస్తూ, ఇదంతా ఈ ఆంటీ మూలంగా వచ్చిందే, తిను చెప్పినట్టే నేను అన్నీ ఫాలో చేసుకొని నా జీవితాన్ని నాశనం చేసుకున్నానా, లేదంటే నిజానికి మమ్మీ చెప్పినట్టు ఆస్తి కోసం వచ్చి అనవసరంగా కళ్యాణ్ అప్పుని అక్రమ సంబంధం అంటకట్టానా, ఏం చేశాను నేను, నా జీవితం ఎటు వెళ్ళిపోతుందిరా భగవంతుడా అని చెప్పి ఒక్కసారిగా ఇక అలాగే స్టన్ అయిపోతుంది. ఇటు కావ్య రాజ్ ఒక్కటైపోవడం వల్ల ఇక రేపటి నుంచి ఎపిసోడ్లు సూపర్గా అదిరిపోతాయి ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక bye, take care, thank you for watching.